హలో ఈరోజు వాయాలెంటైన్స్ డే కాసుతో నా అలవ్ మేటర్ చెప్తామనుకుంటే ఇంకా పడుకొనే ఉన్నావా మొత్తం అహతమమా తోచ్ స్వాతి ఈరోజు కాలేజీకి వెళ్తున్నావా ఎందుకమ్మా నిన్ను చూసుకోవడానికి పెళ్ళివారు వస్తున్నారు స్వాతి స్వాతి డాడీ డాడీ మీరైనా చెప్పండి నాకు అప్పుడే పెళ్ళేంటి వచ్చింది చాలా మంచి సంబంధం రా కావాలనుకుంటే మళ్ళీ దొరకదు ఒక్కసారి అబ్బాయిని చూడొచ్చు కదే నచ్చితే సరే నచ్చకపోతే నో చెప్పొచ్చు సరే ఇప్పుడే చెప్తున్నాను నో నా స్టడీస్ అయిపోయే వరకు నేను ఎవరిని చూడు ఎవరిని పెళ్లి చేసుకోను ఓకేనా ప్లీజ్ డాడీ ఒప్పుకోండి ప్లీజ్ ఓకే బేబీ యాజ్ యూ విష్ థ్యాంక్ యూ సో మచ్ డాడీ థ్యాంక్స్ లాట్ ఇంకా రావట్లేదేంటి బహుశా రాడేమోనే వెళ్ళిపోదామా నీ కూల్ కూల్ సరే వచ్చే వరకు ఎన్ని యుగాలైనా ఇక్కడే వెయిట్ చేద్దాం ఓకే స్వాతి అక్కడే ఉంది లేట్ చేయకుండా తను చెప్పినా చెప్పకపోయినా నువ్వు చెప్పే ఈరోజు ప్లీజ్ ప్లీజ్ ఈ రోజు ఎలాగైనా చెప్పాలా చెప్తా ఒక దేవత వెలసింది నా కోసమే ఈ గిట నిలిచింది మధుమాసం హాయ్ చెప్తావా చెప్తాను అది త్రీ వర్డ్ సెంటెన్సే ఎలా చెప్పాలో తెలియడం లేదు ఏంటా త్రీ వర్డ్ సెంటెన్స్ చెప్పాలంటే భయం ఐ లవ్ యు తను ఈ మ్యాటర్ చెప్పాలని వచ్చింది ఎక్స్పీరియన్స్ మీ అమ్మాయిని చూసినప్పటి నుండి పెళ్ళంటూ చేసుకుంటే తన్నే చేసుకుంటానంటున్నాడు ఎంతో అదృష్టం ఉంటే గానీ మీలాంటి వాళ్ళతో బియ్యం ఉండే అవకాశం రాదు కానీ స్టడీస్ పూర్తయ్యే వరకు పెళ్లి చేసుకుని అంటుంది మా అమ్మాయి ఏ మీ అమ్మాయి మీ మాట కాదంటుందని భయమా

ఐఎమ్ సారీ స్వాతి ఏదో వాళ్ళ ప్రెషర్తో దాని కట్టాల్సి వచ్చింది వెళ్ళినందుకు బాధ కాలేదు కానీ ఎవరు పర్వాలేదు స్వాతి మాట్లాడు ఎవరు నీకమ్మా ఎందుకమ్మా అలా అంటున్నావు పెళ్లి చేసుకునే మా బతుల్ని బజార్కి ఇచ్చావు కదమ్మా అసలు ఏం జరిగిందంటే చెప్పద్దు ఈ రోజు ఒకటే మా కూతురు చచ్చిపోయింది నేను చచ్చిపోయాను అయ్యా ఇప్పుడు తాంబూలాన్ని మార్చుకోండి వాసు వచ్చిన తర్వాత మార్చుకున్నా ఆలస్యం అయితే రాహుకాలం వచ్చేస్తుందండి పర్వాలేదులే అన్నయ్య వాడు మన మాట కాదంటాడా నా బావచ్చాడు ఎవరా ఈ అమ్మాయి అమ్మా అది చిన్నప్పటి నుంచి నువ్వే భర్తవనుకొని నీ మీద ఆశ పెట్టుకున్న దాని బ్రతికేం కావాలరా దానికి ఏం సమాధానం చెప్తావు సిరి ఆ దృష్టితో చూడలేదమ్మా దాన్ని తెలుసుకోకుండా పెంచుకున్నాను తప్పంతే నాదే బాబా అత్తయ్య మాకు బాగా బుద్ధి చెప్పావు బాబు బాగా బుద్ధి చెప్పావు